ప్రభువా, నీ నామ మహిమార్థం ప్రభువా, బిడ్డల సిద్ధపరుస్తున్న స్తోత్రం ప్రభువా. అద్భుతాలు చేస్తున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రాలు. అద్భుత రీతిగా ప్రభువా బిడ్డలను బలపరచండి. పరిపూర్ణ బిడ్డగా ప్రభువా రూపాంతరపరుస్తున్నందుకు నీకే వందనాలు, నీకే వందనాలు. మహిమా స్వరూపి నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా నీకే వందనాలు ప్రభువా. ప్రతి బిడ్డ ప్రభువా నూతన సంవత్సరంలో అడుగు పెడుతుండగా ప్రభువా నూతన వాగ్దానాలతో ప్రభువా బిడ్డలను తృప్తిపరచండి యేసునామములో. పరిపూర్ణ నీ కార్యాలు జరుగునుగాక యేసునామములో. నీ మహిమ ప్రత్యక్ష ప్రభు బిడ్డలకు కళ్ళారా చూసుకునే కృపను దయచేయండి. బలపరచండి యేసుక్రీస్తునామములో. బలమైన నీ వాక్కుల చేత ప్రభా బిడ్డలు నింపండి. పరిపూర్ణంగా ప్రభా బిడ్డలకు తోడుగా ఉండటమే కాకుండా నీ నామ ప్రభువా మహిమపరిచే బిడ్డలుగా ప్రభువా, నిన్ను స్తుతించే బిడ్డలుగా, నీ నామాన్ని ప్రకటించే బిడ్డలకు ప్రభువా ప్రతి బిడ్డ అభిషేకించబడునుగాక యేసునామములో. పరిపూర్ణమైన యొక్క రూపాంతరమైన యొక్క జీవితం కలిగి ఉండే కృపను, శక్తిని, సామర్థ్యాన్ని ప్రతి బిడ్డకు కలుగునుగాక యేసుక్రీస్తునామములో. బలపరచబడునుగాక యేసుక్రీస్తునామములో. బలమైన నీ అగ్నితో ప్రతి బిడ్డ నింపబడునుగాక. పరిపూర్ణమైన నీ ఆత్మ యొక్క నింపుదల ప్రతి బిడ్డకు కలుగునుగాక. పరిపూర్ణంగా ప్రభువా స్వస్థత కలుగునుగాక. విడుదల కలుగునుగాక యేసుక్రీస్తునామములో. విడిపించబడునుగాక యేసుక్రీస్తునామములో. ప్రతి అంధకార చీకట్ల నుంచి ప్రభావ విడుదల ఇస్తున్న స్తోత్ర ప్రభావ. వాగ్దానాలు నెరవేర్పు దయచేసిన స్తోత్ర ప్రభావ. బలపరచండి యేసుక్రీస్తునామములో. బలమైన యొక్క విడుదల ప్రభావ ప్రతి బిడ్డకు దయచేయమని బలపరచండి యేసునామములో, బలపరచండి యేసుక్రీస్తునామములో. యేసు శక్తి గల నామములో ప్రభావ మీరు తోడుగా ఉంటున్నందుకు స్తోత్ర ప్రభావ. నీ ఆత్మ యొక్క సమృద్ధి ప్రభావ బిడ్డలకు కలిగి ఉండే కృపను, శక్తిని, సామర్థ్యాన్ని ఇస్తున్న.